పాలు తాగినా తాపినా తాగుతలేదు. పాలు తాపినా తాగుతలేదు. నాకేమో ఇంకా భయం పోలేదు దీనిపైన. ఏం చేయాలో అర్థమవుతలేదు. పాలు ఆడ ఎండకెట్టిన, కొద్దిగా కూల్ ఉన్నాయి పాలు అవి, అందుకే తాగుతలేము అనుకొని ఎండకెట్టిన. చూస్తా కొద్దిసేపు అయినాక మళ్ళీ ఒకసారి. అందరూ మంగళవారం దరిద్రం, మంగళవారం దరిద్రం అంటారు. ఏం చేయాలో అర్థమవుతలేదు. నాకేమో వదిలిపెట్టబుద్ధి అవుతలేదు. ఇంకా మన జీవితంలో ఎన్నో దరిద్రాలు చూసినాం, ఇదో దరిద్రమా? మంచి చేసే దరిద్రం తగులుతుందారయ్యా. చూద్దాం, అయినా సరే చూద్దాం. దరిద్రం తగిలినా నో ప్రాబ్లం, కానీ ఇది బతకాలి, బతకాలి, దీనికి ఏం కావద్దు. అది ఎలాంటి దయ్యం, కొంతమంది దయ్యం పిల్ల అంటారు. మంగళవారం నాడు దొరికింది కాబట్టి దయ్యం పిల్ల అంటారు. దయ్యం పిల్ల అయినా సరే దయ్యాన్ని మాత్రం మంచి చేస్తే చెడు చేస్తే అది మనకు చెయ్యదు కదా. దీని గోళ్ళు ఎట్టున్నాయి చూడు, కాళ్ళు కొరుకుతుంది. ఓయ్ లోపలికి కొరుకుతుంది, కింద పడ్డది. రే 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 ఏమో చేతులు. ఏయ్ ఇంట్లోకి ఎందుకు పోతున్నావు? నువ్వు ఆడనా మొగనానే అసలు? నువ్వు ఎట్లుంటావు నువ్వు? ఏం ఓయ్ అమ్మ, ఏం చేయాలో అర్థమవుతలేదు. షాపు తెరిచిన ఊకలేదు, చెయ్యలేదు. షాప్లోకి తీసుకుపోయినా మళ్ళీ బయటకు వచ్చిన వాళ్ళేమో తిడుతుర్రు, ఇప్పటికే షాప్ నడుస్తలేదు, బస్ స్టాప్లో పెట్టినావు దరిద్రానికి, ఇంకా మంగళవారం నాడు పిల్లిని తెచ్చినావు అని చెప్పి అది చేస్తారు. పిల్లి అయితే ఏంది అబ్బా, అది ప్రాణం కదా, దానికి ప్రాణం ఉండదా? అది చూడు అక్కడిక్కడ మసులుతుందని ఉరుకుతుంది అది కప్పుకొని. తోక కూడా ఇట్లుంది, ఏది మన పందికొక్కు తోకుంటుంది చూడు అట్లుంది. నాకైతే ప్రాణం అరచేతులు ఉంది, ఓ దిక్కు దీన్ని సాయం చేయాలని అనిపిస్తుంది. మస్తు భయం పాములన్నా, అసలు పిల్లులన్నా, కుక్కలన్నా అసలు చాలా భయం. ఇంకా అందులోనే ఇది భయంకరంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది ఇది చూడ్డానికి, చాలా భయంకరంగా ఉంది ఇది. అసలు ఇది ఏందో కూడా అర్థం కాకుండా ఉంది, అర్థం కాని పరిస్థితులు ఉంది.
విచిత్రంగా ఉంది ఇది. కెమెరాలో కళ్ళు తెరవలేదు, ఇంకా కళ్ళు తెరవలేదు. ఇక్కడ ఎక్కడో పోతుంది. ఎంతసేపు ఆడిపోయాను. మా వాళ్ళకి ఫోన్ చేసి తిడతారు ఇప్పుడు, ఇది ఎందుకు తీసుకున్నావు రాని. కానీ ఏం చేస్తాం? అయ్యి కిందికి రా పే, కిందికి రా. ఒక్కోసారి అనిపిస్తుంది ప్యాంతరా అనిపిస్తుంది, బ్లాక్ ప్యాంతరా అనిపిస్తుంది, అట్లా కూడా అనిపిస్తుంది. కానీ బ్లాక్ ప్యాంతర్ ఇక్కడ ఏడు ఉంటాయి? మళ్ళీ మ్యావ్ అంటుంది. మ్యావ్ ఎందుకని ఉంటుంది? బ్లాక్ ప్యాంతర్ ఏమంటుంది అంటది? మ్యావ్ మ్యావ్ మ్యావ్. కనీసం ఏం అర్థం కాని పరిస్థితి ఉంది. ఏయ్ లేవురా రేయ్, ఏ బుడ్డోడా, ఎంతసేపు పండుకుంటావురా రేయ్? కళ్ళు తెరవరా అబ్బాయి, ఈరోజే పుట్టినావా ఏందిరా నువ్వు? నీ తల్లేడుందిరా, నీ తల్లేడుంది, నువ్వేడున్నావు? కొంచెం పెద్దగా రా, నిన్ను పంపించేస్తా మీ తల్లి దగ్గరికి. నిన్ను ఏడికింద తెచ్చి నువ్వు అన్నీ వదిలేసేస్తా. అసలు గోర్లు అయితే ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్, ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి అసలు. తొక్క తీసి ఉన్నాయి. ఇంత చిన్న వయసులో ఇంత ఉంటే పెద్ద అయిన తర్వాత ఎంత అవుతాయో మరి, పెద్ద అయిన తర్వాత ఇంకెంత పెద్ద అవుతాయో గోర్లు అసలు. కానీ ఇప్పుడు ఇంత ఘోరంగా ఉన్నాయి. పిల్ల ఇంకేదైనా ఇంకేదైనా అస్సలు అర్థమవుతలేదు. నేను కళ్ళు కూడా తెలుస్తలేదు అసలు. కన్ను ఉన్నాయా లేవా దీనికి? కన్ను ఎప్పుడు తెరుస్తావే బాబు? అసలు కన్ను కనిపిస్తలేవు అసలు. కిందకు అబ్బే.
అయితే ఎందుకు పెడతారంటే చిన్నపిల్లలకు మామూలుగా ఎండలో కూర్చోబెడితే కళ్ళు తెరుస్తారు కదా, అట్లనే ఇట్లా ఇట్లా తీసిన. ఏం అర్థమవుతలేదు ఇప్పుడు. ఏడ పెట్టాలి, గిరాకు వస్తే ఏం చూడాలి, ఎట్లా చేయాలి, చేతిలో పట్టుకొని చేయాలా, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇదేమో పాలు తాగుతలేదు. ఓయ్ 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 ఓయ్.